హలో ఫ్రెండ్స్, నేను మీ చందన్ రవితేజ్. Welcome to our channel. మనం గత వీడియోలో 111 నుంచి 555 వరకు Angel Numbers గురించి, అవి మన జీవితానికి ఎలా డివైన్ సిగ్నల్స్ ఇస్తాయో వివరంగా చూసాం. ఇప్పుడు ఆ స్పిరిచువల్ జర్నీని కొనసాగిస్తూ 666 నుంచి 999 వరకు ఉన్న గుప్త అర్థాలు తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది repeatedగా కనిపిస్తున్న ఈ నెంబర్స్ వెనక దాగి ఉన్న నిజమైన డివైన్ గైడెన్స్ గురించి. ముఖ్యంగా ఈ నాలెడ్జ్ మీకు ఎక్కడ బ్యాలెన్స్ కావాలో, ఎక్కడ Universe ఆల్రెడీ బ్లెస్సింగ్స్ పంపుతోందో స్పష్టంగా చెప్తుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రతి నెంబర్ గురించి నిశితంగా ఈ వీడియోలో వివరించాను. వీడియో ఆఖర్లో మీకొక స్పెషల్ సీక్రెట్ని చెబుతాను. అది మీ లైఫ్ డైరెక్షన్ని మార్చగలదు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోతాం. So let's start.
Friends, చాలా మంది మన ఛానల్ ప్రేక్షకులు నన్ను Karungali Bracelet గురించి అడుగుతున్నారు. ఈ బ్రేస్లెట్ ఒక పవర్ఫుల్ ప్రొటెక్షన్ టూల్. నెగిటివ్ ఎనర్జీని, దృష్టి దోషాలను, ఇంకా చెడు వైబ్రేషన్స్ నుండి మనల్ని కాపాడుతుంది. మీకు కూడా ఈ బ్రేస్లెట్ కావాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సింపుల్ గా మెసేజ్ చేయండి. మా టీం మెంబర్స్ మీకు డీటెయిల్స్ చెబుతారు. Thank you.
Friends, చాలామంది 666ని చూసేసరికి భయపడిపోతారు. సినిమాల్లో, కొన్ని గ్రంథాలు, కథల్లో దాన్ని ఈవిల్ నంబర్గా చూపించడంతో ఒక నెగటివ్ పర్సెప్షన్ వచ్చింది. కానీ స్పిరిచువల్గా, లా ఆఫ్ అట్రాక్షన్గా చూస్తే ఇది most powerful guidance number. Law of attraction పర్స్పెక్టివ్లో చూస్తే మన ఆలోచనలు వైబ్రేషన్స్ని సృష్టిస్తాయి. మనం ఎక్కువగా నెగటివ్ థాట్స్ అంటే ఫియర్, స్కార్సిటీ, డౌట్ మైండ్సెట్లో ఉంటే అదే ఎనర్జీని యూనివర్స్కి పంపుతాం. అదే సమయంలో ఏంజల్స్ మనకు 666 చూపించి ఒక సిగ్నల్ ఇస్తారు. Reset your thoughts, మీ మైండ్ని అబండెన్స్ ఫ్రీక్వెన్సీకి మార్చుకోండి అని. అంటే 666 కనిపించడమంటే you are overthinking about money, fear of loss లేదా ఫెయిల్యూర్స్. కానీ ఆ నెగటివ్ ఫ్రీక్వెన్సీ వల్లనే మీ డిజైర్స్ మేనిఫెస్ట్ కావడం ఆలస్యమవుతోంది అని అర్థం. 666 అనేది ఒక gentle reminder. Stop the worry, shift your thoughts to gratitude, trust the process and abundance will flow. Science ఇంకా సైకాలజీ పర్స్పెక్టివ్లో చూసుకుంటే, సైన్స్ పరంగా 666ని ఇలా అర్థం చేసుకోవచ్చు. మన బ్రెయిన్కి ఒక రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్ ఉంటుంది. అది మనం ఎక్కువగా ఫోకస్ చేసే విషయాలను ఫిల్టర్ చేసి మన కళ్ళకి repeatedగా చూపిస్తుంది.
ఉదాహరణకు, మీరు ఒక కొత్త బైక్ను కొనాలని చాలా స్ట్రాంగ్గా అనుకుంటున్నారు. అప్పుడు మీరు వెళ్లే దారిలో రోడ్డు మీద ఆ బైకే చాలా ఎక్కువసార్లు మీకు అదే బైక్ కనిపించడం మొదలవుతుంది. అదేవిధంగా మీరు ఫైనాన్షియల్ టెన్షన్లో ఉంటే మీ బ్రెయిన్ ఆ వరీని యాంప్లిఫై చేస్తుంది. అప్పుడు Universe రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్ ద్వారా మీకు 666 చూపిస్తుంది. Stop overthinking, balance your mind, shift your focus అని. అంటే సైంటిఫిక్గా ఇదొక ప్యాటర్న్ ఇంటరప్షన్ సిగ్నల్. స్పిరిచువల్ పర్స్పెక్టివ్లో చూసుకుంటే 666 అంటే ఇన్నర్ బ్యాలెన్స్. మీరు ఎక్కువగా మెటీరియలిస్టిక్ సైడ్లో ఎక్స్ట్రీమ్గా పోతున్నారా, లేక స్పిరిచువల్ సైడ్ పూర్తిగా ఇగ్నోర్ చేస్తున్నారా? అప్పుడు 666 ఒక wake up call from angels. అంటే దీని hidden message, money, career, possessions important, but your soul growth is equally important. దాన్ని నెగ్లెక్ట్ చేయకండి అని. అదే కారణం 666ని చాలా స్పిరిచువల్ మాస్టర్స్ హీలింగ్ నెంబర్ అని కూడా అంటారు. ఇది మనలోని ఫియర్, స్కార్సిటీ బ్లాక్స్ని హీల్ చేసి మనల్ని హయ్యర్ పాత్ వైపు తీసుకెళ్తుంది. దీనికి సింపుల్ ఎగ్జాంపుల్ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్. ఒకసారి ఆలోచించి చూడండి. ఒక వ్యక్తి అప్పుల్లో ఉన్నాడు. ప్రతిరోజు ఈఎంఐ గురించి, డెట్స్ గురించి భయపడుతున్నాడు. అతను 666 repeatedగా చూస్తున్నాడు, బిల్స్ మీద, ఫోన్ నెంబర్స్లో. అప్పుడు Universe అతనికి "Stop worrying, financial burden temporary. నువ్వు గ్రాటిట్యూడ్లోకి వెళ్ళి ట్రస్ట్ the process చేస్తే సొల్యూషన్స్ వస్తాయి" అని చెబుతున్నట్లు. ఇంకొక ఉదాహరణ, రిలేషన్ ఇంకా పర్సనల్ లైఫ్ లో ఒక వ్యక్తి ఫ్యామిలీతో డిస్కనెక్ట్ అయ్యాడు. పూర్తిగా కెరీర్ మీద ఫోకస్ పెట్టి హోమ్, లవ్, బాండింగ్ను ఇగ్నోర్ చేస్తున్నాడు. అతను కూడా 666 ఎక్కువగా చూస్తున్నాడనుకోండి. దాని సందేశం సింపుల్గా, బ్యాలెన్స్ your priorities. మనీనే అంతా కాదు, లవ్, రిలేషన్షిప్స్ కూడా నీ సోల్కి అవసరం అని. అందువల్ల 666 అనే సంఖ్య నెగిటివ్ నెంబర్ కాదు. అదొక స్పిరిచువల్ జీపీఎస్ సిగ్నల్. అది మనకు చెబుతున్నది, balance your thoughts, shift from fear to trust, spiritual and material లైఫ్కి సమాన ప్రాధాన్యం ఇవ్వండి. 666 నెంబర్ మీ లైఫ్లో repeatedగా కనిపిస్తే దాన్ని చూసి భయపడకండి. దాన్ని ఒక డివైన్ ఆపర్చునిటీగా తీసుకోండి. దాన్ని ఒక రీసెట్ బటన్ ఫ్రమ్ యూనివర్స్గా చూడండి.
ఇంతవరకు మనం 666 నంబర్ అంటే ఏమిటో, అది మనకి Universe ద్వారా ఏ ఏ సంకేతాలు ఇచ్చేందుకు ప్రయత్నిస్తుందో చూసాం.
ఇప్పుడు మన స్పిరిచువల్ జర్నీలోకి వచ్చే తదుపరి divine signal jackpot number 777. ఈ సంఖ్యని స్పిరిచువల్ పర్స్పెక్టివ్లో చూసుకుంటే, 7 అనేది ఎప్పుడూ ఒక సేక్రెడ్ నంబర్. మన శరీరంలోని ఏడు చక్రాలు, వారంలో 7 రోజులు, ఇంద్రధనస్సులోని ఏడు రంగులు అన్నీ కంప్లీషన్ అండ్ పర్ఫెక్షన్ని రిప్రజెంట్ చేస్తాయి. అందుకే 777 repeatedగా కనపడితే అదొక స్పిరిచువల్ జాక్పాట్ అలర్ట్. Universe ద్వారా మనకిచ్చే సంకేతం ఏంటంటే, you are aligned, you are on the right spiritual path, miracles are on the way. దీనినే లా ఆఫ్ అట్రాక్షన్ యాంగిల్లో చూస్తే, 777 అంటే జాక్పాట్ వైబ్రేషన్స్. మీరు చాలా కాలంగా కన్సిస్టెంట్గా విజువలైజేషన్, గ్రాటిట్యూడ్, పాజిటివ్ బిలీఫ్ చేస్తూ ఉంటే Universe మనకు 777 నంబర్ని చూపిస్తుంది. అంటే నీ డిజైర్స్ ఇప్పుడు మెటీరియలైజ్ అవబోతున్నాయి, keep trusting, jackpot is near అని. ఉదాహరణకు చూసుకుంటే, ఒక వ్యక్తి తన డ్రీమ్ జాబ్ కోసం మంత్స్గా ఎల్ఓఏ టెక్నిక్స్ ఫాలో చేస్తున్నాడనుకోండి. ఒకరోజు అతను ర్యాండమ్గా ఒక క్యాబ్ నంబర్ ప్లేట్ మీద లేదా ఏదైనా సైన్ బోర్డ్ మీద కానీ 777 repeatedగా చూస్తే, కొన్ని రోజుల్లోనే అతనికి తను కోరుకున్న అదే డ్రీమ్ జాబ్ రాబోతుందని అర్థం. ఇంకొక ఎగ్జాంపుల్, ఒక గృహిణి తన హెల్త్ రికవర్ కావాలని మేనిఫెస్ట్ చేస్తోంది. ఆమె గ్రాటిట్యూడ్ జర్నల్లో డైలీ పాజిటివ్ అఫర్మేషన్స్ రాస్తుంది. ఒకరోజు ఆమెకు బిల్ మీద 777 అమౌంట్ కనబడింది. కొద్ది కాలంలోనే ఆమెకు హెల్త్లో మిరకల్ రికవరీ వచ్చింది. సైన్స్ అండ్ సైకాలజీ పర్స్పెక్టివ్లో చూస్తే, సైన్స్ పరంగా 777 repeatedగా కనబడ్డం అంటే మీ subconscious mind already tuned to success and positivity. మీ బ్రెయిన్లోని రెటికులార్ యాక్టివేటింగ్ సిస్టమ్ ఇప్పుడు జాక్పాట్ అలైన్మెంట్లో ఉంది. అంటే మీరు ఏది స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారో అది మీ రియాలిటీగా కన్వర్ట్ అవ్వబోతుంది అని అర్థం. 777 అనేది కేవలం జాక్పాట్ నంబర్ కాదు, అదొక డివైన్ సర్టిఫికేట్ ఆఫ్ సక్సెస్. మీ ఆలోచనలు శుద్ధమైనవి, మీ ప్రేయర్స్ వినిపించబడ్డాయి, మీ మేనిఫెస్టేషన్స్ ఫామ్ అవుతున్నాయి. Congratulations, you are aligned with miracles అని Universe చెప్తోంది. అందుకే ఫ్రెండ్స్, ఇక మీదట 777 repeatedగా కనపడితే దాన్నొక లక్కీ డ్రా సింబల్గా కాకుండా Universe పంపిన ఒక జాక్పాట్ బ్లెస్సింగ్ సిగ్నల్గా చూడండి.
ఇప్పటి వరకు మనం 666 అంటే బ్యాలెన్స్, 777 అంటే జాక్పాట్ సిగ్నల్ అని చూశాం. ఇప్పుడు స్పిరిచువల్ నంబర్స్లో ఒక పవర్ కోడ్
888 గురించి తెలుసుకుందాం. స్పిరిచువల్ పర్స్పెక్టివ్లో చూసుకుంటే 8 అనేది ఇన్ఫైనైట్ సింబల్ను రిప్రజెంట్ చేస్తుంది. అంటే ఎప్పుడూ ఆగని ఫ్లో, అబండెన్స్, వెల్త్, ప్రాస్పారిటీ. యూనివర్స్లోని గివ్ అండ్ రిసీవ్ ఎనర్జీకి ఇది మెయిన్ సింబల్. అందుకే 888 repeatedగా కనపడితే అది ఒక డివైన్ సిగ్నల్. అంటే abundance is flowing into your life, financial blessings and opportunities are opening, miracles of wealth are coming your way అని. లా ఆఫ్ అట్రాక్షన్ యాంగిల్లో చూస్తే 888 అంటే ఒక మేనిఫెస్టేషన్ ప్రూఫ్. మీరు ఎంతో కాలంగా వెల్త్, కెరియర్ గ్రోత్ కోసం విజువలైజ్ చేస్తున్నారో అదే ఎనర్జీ ఇప్పుడు రియాలిటీగా మెటీరియలైజ్ అవ్వబోతోందన్న సంకేతం. దానికి సింపుల్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి తన బిజినెస్ ఎక్స్పాండ్ కావాలని ఎన్నో రోజుల నుండి మేనిఫెస్టేషన్ చేస్తున్నాడు. ఒకరోజు అతను బ్యాంక్ అకౌంట్లో ₹8,888 balance కనపడింది. వితిన్ వీక్స్ అతనికి ఒక అన్ఎక్స్పెక్టెడ్ బిజినెస్ డీల్ వచ్చింది. ఇంకొక ఉదాహరణ, ఒక software engineer foreign onsite chance కోసం డ్రీమ్ చేస్తున్నాడు. ఫ్లైట్ బోర్డింగ్ పాస్లో seat number 88, boarding time 8:08 కనపడింది. కొద్ది కాలంలోనే అతనికి అబ్రాడ్ ఆపర్చునిటీలొచ్చింది. మనకు 888 అనే సంఖ్యలు repeatedగా కనపడితే Universe సింపుల్గా ఏం చూపుతోంది అంటే your money manifestations are unlocking, trust the infinite flow అని. ఇక సైన్స్ అండ్ సైకాలజీ పర్స్పెక్టివ్లో చూసుకుంటే 888 నంబర్ repeatedగా కనపడడం అంటే మన బ్రెయిన్లోని రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్ అంటే RAS ఇప్పుడు అబెండెన్స్ మీద ఫోకస్ అయింది. స్కార్సిటీ నుంచి షిఫ్ట్ అయ్యి ఆపర్చునిటీస్ మీద దృష్టి పెట్టే స్టేజ్లో ఉంది. అంటే మీరు వెల్త్ ఫ్రీక్వెన్సీకి ట్యూన్ అయ్యారు అని అర్థం చేసుకోవాలి. అందువల్ల ఫ్రెండ్స్, 888 repeatedగా కనపడితే దాన్ని ఒక మనీ మ్యాగ్నెట్ సిగ్నల్గా చూడండి. Universe మీకిచ్చే సంకేతం, congratulations, financial blessings on the way, మీరు ఇన్ఫినైట్ అబండెన్స్కి డిజర్వ్ అవుతున్నారు, బీ రెడీ టు రిసీవ్ అని. అయితే మీకు 888 అనే సంఖ్యలు కనపడితే మీరు సిద్ధమా పాజిటివిటీని రిసీవ్ చేయడానికి? కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, మన స్పిరిచువల్ జర్నీలో ఇప్పటివరకు 666 అంటే బ్యాలెన్స్, 777 అంటే జాక్పాట్ సిగ్నల్, 888 అంటే అబెండెన్స్ అండ్ ఇన్ఫైనైట్ వెల్త్ అని చూసాం.
ఇప్పుడు ఆ జర్నీలో చివరి డివైన్ కోడ్ 999. ఈ సంఖ్య రిపీటెడ్గా కనపడటం అంటే ఒక సైకిల్ కంప్లీట్ అయ్యిందని Universe మీకిచ్చే సంకేతం. ఇక పాత చాప్టర్ ముగుస్తోంది, కొత్తదానికి స్థలం ఖాళీ అవుతోంది. స్పిరిచువల్గా చూసుకుంటే 999 అనేది ఒక completion number. Release what no longer serves you. Let go of fears, toxic habits, past burdens. Don't be scared of endings, because ప్రతి ఎండింగ్ అనేది ఒక కొత్త బిగినింగ్కి దారి అని Universe క్లియర్గా చెబుతోంది. అందువల్ల 999 రిపీటెడ్గా కనబడితే దాన్ని ఒక డివైన్ గ్రాడ్యుయేషన్ సింబల్గా తీసుకోండి. ఇది మీ సోల్ ఎవల్యూషన్కి ఒక సర్టిఫికేట్. మీరు కొత్త స్టేజికి రెడీ అయ్యారు అని అర్థం. అయితే ఫ్రెండ్స్, మీ లైఫ్లో రిపీటెడ్గా కనబడే నెంబర్స్లో ఏది మీకు ఎక్కువగా కనెక్ట్ అయిందో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. స్పిరిచువల్ జర్నీలో ఇంకో స్టెప్ ముందుకు వెళ్లాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.